అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం డిసెంబర్ మాసం ఇరవై ఒకటవ తేదీ ఆదివారం రోజున తులారాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. చిత్తా మూడు నాలుగు పాదములు లేదా స్వాతి ఒకటి రెండు మూడు నాలుగు పాదములు లేదా విశాఖ ఒకటి రెండు మూడు పాదముల్లో జన్మించిన వారు తులారాశికి చెందేదనం. ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. ఏ పని మొదలుపెట్టినా కావట్లేదా? పనిలో ఫలితం మనశ్శాంతి ఉండట్లేదా? శారీరకంగా మానసికంగా బాధపడుతున్నారా? ప్రేమించిన వారు దూరం అవుతున్నారా? వీటన్నిటికీ ఒకే ఒక్క నరఘోష నివారణ యంత్రం ద్వారా తరిమి కొట్టవచ్చు. వీరి యొక్క ప్రత్యేకత కోయి దొరలు తయారు చేసినటువంటి మరుగుమందు ఇవ్వబడిన నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి, మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన. ముందుగా నేటి పంచాంగం. నెల డిసెంబర్, తేదీ ఇరవై ఒకటి, సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు, తిథి పాడ్యమి, నక్షత్రం పూర్వాషాఢ, కరణం భవ, పక్షం కృష్ణపక్షం, యోగం వృద్ధి, రోజు ఆదివారం. అభిజిత్ కాలం ఉదయం పదకొండు గంటల నలభై మూడు నిమిషముల నుండి పన్నెండు గంటల ఇరవై ఎనిమిది నిమిషముల వరకు. అదేవిధంగా అమృతకాలం సాయంత్రం పది గంటల ఇరవై ఒక నిమిషముల నుండి పది గంటల యాభై మూడు నిమిషముల వరకు. దుర్ముహూర్తం సాయంత్రం నాలుగు గంటల పదకొండు నిమిషముల నుండి నాలుగు గంటల యాభై ఐదు నిమిషముల వరకు. అదేవిధంగా రాహుకాలం సాయంత్రం నాలుగు గంటల పదహారు నిమిషముల నుండి ఐదు గంటల నలభై నిమిషముల వరకు. యమగండం మధ్యాహ్నం పన్నెండు గంటల ఆరు నిమిషముల నుండి ఒంటి గంట ఇరవై తొమ్మిది నిమిషముల వరకు. ఈ రోజు దిశ పడమర. పడమర దిశ అనుకూలంగా లేదు. సూర్యోదయం ఆరు గంటల ముప్పై ఒక్క నిమిషములకు, సూర్యాస్తమయం ఐదు గంటల నలభై నిమిషములకు. ఈ యొక్క రాశి వ్యక్తులకు ఈ రోజు మీ యొక్క జీవితంలో ఒక కొత్త ఆశకు, కొత్త దిశకు మార్గం తెరుచుకునే రోజనే చెప్పవచ్చు. కొంతకాలంగా మీ మనసులో ఉన్నటువంటి ప్రశ్నలకు ఈరోజు సమాధానాలు లభించే సూచనలు కూడా ఏర్పడిన. అదేవిధంగా ఈరోజు కుంభరాశిపై శనిదేవుని యొక్క కృప స్పష్టంగా కనిపిస్తుంది. బుధగ్రహం ప్రభావం వల్ల మీ యొక్క ఆలోచనలు చాలా స్పష్టంగా ఉంటాయి. ఎంతో కాలంగా ఆగిపోయినటువంటి పనులు మళ్ళీ కదలడం కూడా మొదలు పెడతాయి. మీ యొక్క ఓపికకు ఈరోజు ఫలితం దక్కుతుందనే చెప్పవచ్చు. ఈరోజు మీ ప్రతిభను గుర్తించే రోజు, అధికారుల నుంచి మేలు చేసే ఏర్పరచుకునే రోజు. కొంతమందికి కొత్త బాధ్యతలు, అదేవిధంగా ప్రమోషన్లు ఆశలు కూడా నెరవేరిన. ఈ రోజు కొత్త అవకాశాలను కూడా అందిపుచ్చుకుంటారు. ఆన్లైన్ వ్యాపారం, కమ్యూనికేషన్ సంబంధిత పనుల్లో మంచి లాభాలు కూడా ఏర్పడిన. పాత బాకీలు వసూలయ్యే ఆలోచనలు, సూచనలు కూడా ఏర్పడిన. అదేవిధంగా ఈ రోజు ఆర్థికంగా కొంత ఊరట కూడా లభిస్తుంది. అనుకోని విధంగా ధనలాభం కూడా ఏర్పడుతుంది. ఆగిపోయినటువంటి డబ్బు కూడా వస్తుంది. అవసరం లేనటువంటి ఖర్చులు మీ చేతుల నుంచి డబ్బు జారిపోవడానికి కారణమయ్యే అవకాశం కూడా ఉంది. కాబట్టి జాగ్రత్త వహించాలి.
అదేవిధంగా ప్రేమ ప్రేమ సంబంధిత వ్యక్తులకు మనస్పర్ధలు తొలగిపోవడం, దూరమైనటువంటి పనులు దగ్గరవుతాయి. మీ యొక్క మాటకు ఈ రోజు మరింత విలువ పెరుగుతుందనే చెప్పుకోవచ్చు. పెళ్లి ప్రయత్నాలు చేస్తున్నటువంటి వారికి శుభ సంకేతాలు కూడా కనిపించను. వివాహితులకు జీవిత భాగస్వామితో అవగాహన కూడా పెరుగుతుంది. ఇంటి వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది. ఇంట్లో శుభవార్తలు కూడా వినిపిస్తాయి. పిల్లల చదువులు మిమ్మల్ని సంతోషపెడతాయి. పెద్దల ఆరోగ్యం మెరుగుపడే సూచనలు కూడా ఏర్పడిన కుటుంబంతో గడిపే సమయం కూడా మీకు ఆసక్తికరంగా మారుతుంది. ఈ రోజు మీరు కాస్త రిలాక్స్ గా ఫీల్ అవుతారు. ఒత్తిడి తగ్గుతుంది, నిద్ర మెరుగుపడుతుంది. అదేవిధంగా ఆరోగ్యాన్ని సరిచేసుకుంటారు. దైవ చింతన ఏర్పరచుకుంటారు. అనుకూలంగా ముందుకు సాగుతారు. నూతన పద్ధతులను కూడా అవలంబిస్తారు. అదేవిధంగా అధికారుల నుంచి ప్రశంసలు ఏర్పడతాయి. కొత్త బాధ్యతలు కూడా ఏర్పరచుకుంటారు. ప్రమోషన్లు కూడా సక్సెస్ అవుతాయి. కొత్త కాంట్రాక్టర్లు కూడా ఏర్పడడం. అదేవిధంగా అనుకోని విధంగా ధనలాభ సూచనలు ఏర్పడడం. సేవింగ్స్ గురించి మంచి ఆలోచనలు కూడా చేస్తారు. రుణ సమస్యలు కూడా తగ్గుముఖం పడతాయి. మనస్పర్ధలు తొలగిపోవును. ఆర్థికంగా మంచి ఫలితాలను సాధిస్తారు. ఒక ముఖ్యమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. కొన్ని సమస్యలను కూడా పరిష్కరిస్తారు. మీ యొక్క రంగాలలో ఆనందంగా ముందుకు సాగుతారు. చేపట్టినటువంటి పనుల్లో బాధ్యతాయుతంగా వ్యవహరించి అనుకూల ఫలితాలను సాధిస్తారు. ఒక ముఖ్యమైనటువంటి సమస్యను చాకచక్యంగా పరిష్కరిస్తారు. అదృష్ట సిద్ధి ఏర్పడుతుంది. ఆర్థికంగా బాగుంటుంది. ఆరోగ్యం కుదుటపడుతుంది. సమాజంలో మంచి పేరును సంపాదిస్తారు. భూ సంబంధిత వ్యవహారాలు లాభిస్తాయి. ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొని కొత్త పనులు ప్రారంభిస్తారు. బాగా ఆలోచించి నిర్ణయాలను తీసుకుంటారు. శ్రమ పెరగకుండా చూసుకుంటారు. తోటివారి సహకారం లభిస్తుంది. వృత్తి ఉద్యోగాలలో మంచి ఫలితాలను అందుకుంటారు. పట్టు వదలకుండా పనులు పూర్తి చేస్తారు. మీ యొక్క ప్రజ్ఞాశక్తితో అందరినీ ఆకడుతారు. ఉద్యోగంలో పరిపూర్ణ బలం ఏర్పడుతుంది. మీ యొక్క ప్రతిభకు తగిన గుర్తింపు లభిస్తుంది. వ్యాపారంలో ధనలాభం ఏర్పడుతుంది. బంధుమిత్రులతో ఆనందాన్ని పంచుకుంటారు. ఆప్తులతో సత్కాలక్షేపం చేస్తారు. అదేవిధంగా యశోవృద్ధి ఏర్పడుతుంది. అనుకున్న పనులు సక్రమంగా పూర్తి చేస్తారు. మిత్రుల సహాయంతో లక్ష్యాలను చేరుకుంటారు. నూతన పద్ధతులను అన్వేషిస్తారు. కొత్త పనులు ప్రారంభించి ముందుకు సాగుతారు. వ్యాపారంలో ఆర్థికంగా ఎదుగుతారు. మొదలుపెట్టిన పనులు సద్భావంతో పూర్తి చేస్తారు. మీ యొక్క ప్రతిభకు ప్రశంసలు లభిస్తాయి. కుటుంబ సహకారం ఏర్పడుతుంది. తలపెట్టినటువంటి పనిలో ఒత్తిడి తగ్గుతుంది. పెద్దల సూచనలు మేలు చేస్తాయి. మీ యొక్క రంగాలలో ఆచితూచి ముందుకు సాగుతారు. అదేవిధంగా ముఖ్యమైనటువంటి విషయాలలో కుటుంబ సభ్యుల సూచనలతో ముందుకు సాగుతారు. సంతృప్తికరమైనటువంటి ఫలితాలను అందుకుంటారు. అనవసరమైనటువంటి విషయాలలో సమయాన్ని వృధా చేయవద్దు. వివాదాలకు ఆమాడ దూరంలో ఉండటం చాలా మంచిది. కొత్త పనులు ప్రారంభిస్తారు. అదేవిధంగా అదృష్ట సిద్ధి ఏర్పడుతుంది. ఆరోగ్యం కుదుటపడుతుంది. భూ సంబంధిత వ్యవహారాలు లాభిస్తాయి. అదృష్ట ఫల సిద్ధి ఏర్పడుతుంది. ఆరోగ్యం కుదుటపడుతుంది. సమాజంలో మంచి పేరును సంపాదిస్తారు. భూ సంబంధిత వ్యవహారాలు లాభిస్తాయి. ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొంటారు. కొత్త పనులు ప్రారంభించే ముందు బాగా ఆలోచించి నిర్ణయాలను తీసుకుంటారు.
అదేవిధంగా అనుకూలంగా ముందుకు సాగుతారు. వృత్తి ఉద్యోగాలలో శుభ ఫలితాలు అందిన మీ యొక్క ప్రజ్ఞాశక్తితో అందరినీ ఆకడతారు. ఉద్యోగంలో శ్రద్ధగా పనిచేస్తారు. మీ యొక్క రంగాలలో శుభ ఫలితాలు అందిన అధికారులను ప్రసన్నం చేసుకునే విధంగా ముందుకు సాగుతారు. మొదలుపెట్టిన పనులు విజయవంతంగా పూర్తి చేస్తారు. ఆత్మశక్తితో ముందుకు సాగుతారు. వ్యాపార రంగంలో వారికి అనుకూలత ఏర్పడుతుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారంలో ఆశించినటువంటి నిర్ణయాలను తీసుకుంటారు. చిత్తశుద్ధితో పనిచేసి అనుకున్న దాన్ని సాధిస్తారు. మానసికంగా దృఢంగా ఉంటారు. వ్యాపారాన్ని విస్తరిస్తారు. వ్యాపారంలో లాభాలను అందుకుంటారు. అదేవిధంగా సమాజంలో పేరు ప్రతిష్టలను సంపాదిస్తారు. ధర్మసిద్ధి ఏర్పడుతుంది. బంధువుల సహకారం లభిస్తుంది. పట్టు వదులుకున్న పనులు పూర్తి చేస్తారు. కీలక విషయాలలో పురోగతిని సాధిస్తారు. శత్రువులపై విజయాన్ని సాధిస్తారు. పెద్దల అనుగ్రహంతో మీ యొక్క రంగాలలో అనుకూల ఫలితాలను సాధిస్తారు. అదేవిధంగా సమయాన్ని వృధా చేయకుండా జాగ్రత్త వహిస్తారు. ధర్మబద్ధంగా పనిచేసి లక్ష్యాలను చేరుకుంటారు. సందర్భానుసారంగా ముందుకు సాగుతారు. సాధించాలనే తపన మిమ్మల్ని ఉన్నతులు చేస్తుంది. మానసిక దృఢత్వం ఏర్పడుతుంది. సమాజంలో పేరు ప్రతిష్టలను సంపాదిస్తారు. ఆర్థిక స్థిరత్వం ఏర్పడుతుంది. నిరంతర శ్రమతో అనుకున్న దాన్ని సాధిస్తారు. స్థిరాస్తి వ్యవహారాలలో చికాకులు తొలగున చేపట్టినటువంటి పనులు చకచకా పూర్తి చేస్తారు. వ్యాపారం లాభసాటిగా సాగున నూతన వ్యూహాలతో ముందుకు సాగుతారు. ఉద్యోగాలలో బాధ్యతలను సమర్థవంతంగా నిర్వర్తిస్తారు. ప్రముఖులతో పరిచయాలను ఏర్పరచుకుంటారు. చేపట్టినటువంటి పనుల్లో జాప్యం తొలగున సంతాన విద్యా విషయాలలో శుభవార్తలు అందిన వ్యాపారంలో ఆకస్మిక ధనలాభం ఏర్పడుతుంది. అభివృద్ధి పదంలో ముందుకు సాగుతారు. ఉద్యోగంలో శ్రద్ధగా పనిచేస్తారు. అదేవిధంగా ఉత్తమ భవిష్యత్తుకు బాటలు వేస్తారు. బుద్ధి కుశలతతో పనిచేసి అనుకున్న దాన్ని సాధిస్తారు. ఉద్యోగ ఫలితాలు శుభప్రదంగా ఏర్పడిన అధికారుల సహాయంతో అనుకూలంగా ముందుకు సాగుతారు. అదేవిధంగా మీ యొక్క రంగాలలో విజయాన్ని సాధిస్తారు. బుద్ధిబలంతో అనుకున్న దాన్ని సాధిస్తారు. చక్కటి ఆలోచన విధానంతో విజయాలను అందుకుంటారు. బంధుమిత్రుల సహకారం పరిపూర్ణంగా ఏర్పడుతుంది. అదేవిధంగా నూతన పద్ధతులను అవలంబిస్తారు. ఇష్టకార్య సిద్ధి ఏర్పడుతుంది. ఈ యొక్క రాశి వ్యక్తులకు ఇష్టదైవ ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూసారు కదండి ఈ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం. ధన్యవాదములు.